నాగర్ కర్నూలు ప్రియాంక ఆసుపత్రిలో వైద్యం వికటించి మరణించిన 7 నెలల గర్భిణీ స్త్రీ పద్మ పార్థివ దేహానికి నివాళులు అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి. తాండూరు మండల కేంద్రానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎర్రోళ్ల మహేందర్ భార్య పద్మ 7 నెలల గర్భిణి తీవ్ర కడుపు నొప్పి వస్తుందని నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రియాంక ఆసుపత్రికి వెళ్లడంతో వైద్యులు అందుబాటులో లేకున్నా ఆసుపత్రి సిబ్బంది ఆమెను ఆసుపత్రిలో జాయిన్ చేసుకొని వైద్యం చేయడం వల్ల వైద్యం వికటించి ఆమె మరణించడంతో ఇంటికి వెళ్ళి ఆమె పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించిన మాజీ శాసనసభ్యులు మర్రి జనార్దన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా కొడలు పెట్టిపోయినావే అమ్మా, పెద్ద సార్ వచ్చిండు చూడే అమ్మా, నా కొడలు సార్ పడ తింటారా అమ్మా.
నాయనా అది మహేంద్రం బరీను అమ్మా, ఎక్కడ పోతీవి లక్ష్మి ఈ పిల్లాను అమ్మా, నాకు సంకా కేజీ పోయిండ్రు అయ్యా, నాకు చేత కాదు.
నేను మంది పానం బతుకుతున్నా, నా పానం పోతే సారు.
పిల్లగాళ్ళ బజార్ బాగా పోయేది.
ఆ రమేష్ గారికి ఎన్ని పాలు పోలు మస్తు అని మంచి బతికి దొరుకుతున్నారు సారు. అది ప్రతి ఒక్కరు సేవ చేసాడు నాకు, నాదే దక్కలేదు నాకు ఇప్పుడు.
వద్దు వద్దు, ఎందుకు ఏం చేస్తావు ఇప్పుడు? నీకు నువ్వు చేసిన సేవ చేయలేదు కానీ అర్ధరాత్రి వచ్చాడు ఏదంటే కాకపోతే పాపం ఉరుకొచ్చేది అమ్మ చూడు.
సారు ఓ నీడ పోయినాక
స్టార్టింగ్ లో నేను పేరు గుర్తుపట్టకపోతే నాతో కొట్లాడుతున్నాను, పేరు గుర్తుపట్టవు సార్ అని.
అదే భలే భలే.
ఎప్పుడు కలిసినా మహేంద్ర అని పిలిస్తే సంతోషపడాడు.
ఏదైనా ఆపద ఉంటే వానికి ఏదైనా సరే ఉరుకుడమే ఇంకా రాదు. ఇప్పుడు అంత కొట్లాట కానీ దాని కానీ మంచి కానీ చెడ్డ కానీ. ఏ ఉండు,
ఎంత సొంత పిల్ల సొంత పిల్ల
ఏ ఏ అవన్నీ ఉండదు, పెట్టకు బిడ్డ.
నాకు తెలుసు సారు, కొన్ని విషయాలు అన్ని చూస్తున్నా, పంచాలు అన్ని చూస్తున్నా.
ఏం కాదు, దేవుడు అన్న మంచిగా చేస్తే నీకు అన్యాయం.